హాయ్ అందరికీ. passport సైజ్ ఫొటోస్ మనం ఫోన్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి పాస్పోర్ట్ సైజ్ ఫోటో యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నా ఫోన్లో ఉంది కాబట్టి నాకు అవసరం లేదు, మీరు చేసుకోవాలి. మనకి ఏ ఫోటో అవసరమో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలాగా లెఫ్ట్ రైట్ ఉంటుంది, మనకి ఎలా కావాలో అలా పెట్టేసుకొని, కొన్ని కొన్ని వాట్సాప్లో వచ్చిన ఫొటోస్ లెఫ్ట్ రైట్ అలాగా ఉంటా ఉంటాయి. మనకి ఎలా కావాలో అలాగ స్టడీగా పెట్టేసుకొని దాన్ని మనకి ఏ సైజు కావాలో అంతవరకు కట్ చేసుకొని సెట్ చేసుకోవాలి. ఇలాగా కొద్ది క్రాస్ కానీ ఉంటే కానీ సరి చేసుకొని passport సైజ్ ఫోటో ఓకే చేసేసుకొని దీన్ని మనం ఏ సైజు కావాలో ఆ సైజు సెట్ చేసుకొని కట్ చేసుకొని ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్నాక బ్యాక్గ్రౌండ్ కలర్ ఉంటుంది. మనకి వీటిల్లో ఏ కలర్ కావాలో రెడ్, బ్లూ, గ్రీన్ ఏదో ఒకటి మనకి ఏది నచ్చిందో, లేదు ఆ షర్ట్కి మ్యాచ్ అయ్యేలాగా ఏదో ఒకటి, లేకపోతే బ్లాక్ అని మీ ఇష్టం, ఏ కలర్ అయినా కానీ మీరు సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకొని ఓకే చేసుకొని ఇప్పుడు కొంచెం యాడ్ వస్తుంది, ఒక ఐదు నిమిషాలు ఐదు సెకండ్లు యాడ్ అయిపోయినాక వెయిట్ చేసి సిక్స్ ఫోర్ మనం సెట్ చేసుకోవాలి. తొమ్మిది వస్తాయి. అలాగ తొమ్మిది అయితే కటింగ్ బాగోదు కాబట్టి ఎనిమిది మనం దాన్ని ఓకే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన కాడ వైఫై ప్రింటర్ ఉంటు ఉంటుంది కదా, నా కాడ Epson three zero five five three one five zero printer ఉంది. మనం దానికి ప్రింట్ ఇవ్వాలి. దాన్ని మనం ఎంత చేసిన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉంటాయి, దాన్ని ఓకే చేసుకొని మన ప్రింటర్ మన ఫోన్లో వైఫై ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్లో ఉంది, దాన్ని కలర్లోకి మార్చుకోవాలి. కలర్లోకి మార్చుకున్న తర్వాత సిక్స్ ఫోర్ ఉంటుంది అక్కడ, six into four six into four పెట్టుకుంటే సరిపోతుంది. Legal paper A four size అవన్నీ ఉంటాయి ఇక్కడ. మనం ఈ ఫోటో సైజు కాబట్టి six into four four into six అది సెలెక్ట్ చేసుకోవాలి.
ఈ పేపరు మనకి రెండు వందల యాభై మూడు వందలు ఉంటుంది బయట షాపులో, బుక్ షాపుల్లో ఉంటుంది. ఫోటో పేపర్ అంటే ఇస్తారు. Four into six size photo paper తీసుకొచ్చేసి మనం మామూలుగా ఏ ఫోర్ పేపర్ దాంట్లో ఉంది అది తీసి పక్కన పెట్టేసుకొని ఇది పెట్టుకోవాలి. Three one five zero five five printer Epson. ఆ పేపర్ తీసేసి మనం ఈ కార్డు దాంట్లో పెట్టుకొని మనం ఈ ఫోన్లో మనం ఆల్రెడీ వైఫై కనెక్ట్ అవుతుంది కదా, ఇంకా మనం డైరెక్ట్గా ప్రింట్ ఇస్తే ఆ పేపర్ లాగేసుకుంటుంది. ఇంతకుముందు మామూలుగా చేశాను, దాని కాపీ రైట్ పడింది. మూడు రోజులు అవుతుంది చేసి, అందుకని ఎందుకు స్క్రీన్ రికార్డ్ నుంచి చేశాను, అది వద్దన్నారు. ఇప్పుడు అందుకని వేరే ఫోన్లో చేసి చూపిస్తున్నాను. నెట్ ఆఫ్ వేసుకోవాలి, వైఫై కనెక్ట్ చేపి చేసుకోవాలి. వైఫై కనెక్ట్ అయింది. ప్రింట్ ఆప్షన్ ఉంటుంది ఇక్కడ, ప్రింట్ ఆప్షన్ నొక్కేస్తే పేపర్ లాగేసుకుంటుంది లోనికి. passport సైజ్ ఫోటో అవుతుంది. చిన్నగా పేరు మీకు హెడ్ ఎలా చేస్తుందో చూడండి ఒకసారి. కెమెరా అలా పెట్టేస్తాను. ఈ ఇది మీకు నచ్చితే కానీ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. ఏమన్నా తప్పులుంటే సారీ అండి. ప్రింట్ ఫోటో ప్రింట్ అవుతుంది. మాది ఒక షాప్ అండి, ఫ్యాన్సీ షాపు. దాంట్లో నేను ఇలాగ ఇప్పటి నుంచి దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇలాగ, అంటే అంతకుముందు వేరే ప్రింటర్లు ఉన్నాయి, హెచ్పి, కెనాన్, కానీ ఎప్సాన్ బాగా క్వాలిటీగా వస్తాయి, ఫోటోలు నెంబర్ వన్గా ఉంటాయండి. మామూలుగా మేము ఒక కా ఒక ఇది వచ్చేతలకి డెబ్బై ఎనభై రూపాయలు అలాగ తీసుకోవచ్చు, తీసుకుంటాము. ఎవరిష్టం యాభై రూపాయలు అరవై రూపాయల కింద తీయచ్చు, ఏం కాదు. కొంతమంది షాపులో అయితే కానీ వంద రూపాయలు అలాగ తీసుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళదండి, మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. ఫొటోస్ అవుతున్నాయండి. దీనిలోన ఇంకు ఉంటుందండి, ఇంకు అయిపోతే ఇంకు పోసుకోవాలి. ఇది ఇంకు ప్రింటర్ వైఫై. ఈ ఎవరో వేరే వాళ్ళు ఇస్తే బాగోదని చెప్పేసి నా ఫోటోలు నేను ప్రింట్ ఇచ్చేసుకుంటున్నాను. ఫోటో అవుతుందండి, ఐదు నిమిషాల్లో అయిపోతుందండి మొత్తం. కార్డు బయటకు వచ్చేసింది. ఇంకా మనం ఒక కత్తెర ఒకటి తీసుకొని కట్ చేసుకోవటమే.